వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని మండపాల్లో విగ్రహాలు ఏర్పాటు చేయాలన్నా నిమజ్జనానికి తరలించాలన్నా పోలీసు శాఖ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని డిఎస్పీ గీతా కుమారి నిర్వాహకులకు సూచించారు గూడూరు పట్టణంలోని పోలీస్ సబ్ డివిజనల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు పోలీసు అనుమతి లేకుండా వీధిలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయరాదన్నారు అందుకు సంబంధించిన వివరాలను స్థానిక పోలీస్ స్టేషన్లో నిర్వాహకులు సంప్రదించి అనుమతులు తీసుకోవాలని డిఎస్పీ వివరించారు i'll go right here అందరూ నాకు ఇప్పటికే వన్ వీక్ బ్యాక్ నుంచి రిక్వెజిషన్స్ కానీ పర్మిషన్స్ మేము వినాయక పండగ సందర్భంగా ఐడర్ పెట్టుకోవాలనుకుంటున్నాము స్పీకర్స్ పెట్టుకోవాలనుకుంటున్నాము పలానా హైట్ లో రిక్వెజిషన్ వచ్చేసరికి మేము అండ్ మైసి సార్ కూడా కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు ఈ గైడ్ లైన్స్ బేస్ చేసుకుని సబ్ కలెక్టర్ సార్ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు కదా రెవెన్యూ కావచ్చు మున్సిపల్ పంచాయతీ ఎలక్ట్రికల్ మెడికల్ ఫైర్ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ తో మీటింగ్ జరిగింది త్రీ ఫోర్ డేస్ బ్యాక్ దాంట్లో చెప్పడం ఏంటంటే ది ఐడియల్ ఎక్కడ పెడతారు ఎంత ఉంటుంది ఎన్ని రోజులు పెడతారు ఫర్ ఎగ్జాంపుల్ వన్ డేనా త్రీ డేస్ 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 ఎలా తీసుకెళ్తారు ప్రొసెషన్ రూట్ అంటారు కదా ఎలా తీసుకెళ్తారు ఎక్కడ ఇమర్షన్ చేస్తారు అంటే ఎక్కడ నిమజ్జనం చేస్తారు ఈ విషయాలన్నీ మాకు తెలియపరచాల్సి ఉంటుంది దాన్ని బట్టి మేము కూడా కొంచెం మా యొక్క ఫోర్స్ని కూడా డిప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఏమీ తెలియకుండా ఆన్ ద డే ఆఫ్ ఫెస్టివల్ ఫెస్టివల్ రోజు వచ్చేసి మాకు కావాలి ఇబ్బంది అవుతుంది కదా మేము కూడా చాలా చోట్ల బందోబస్తు వేసుకోవాల్సి ఉంటుంది ఎక్కడ మీరు ఐడల్ గణపతి ఐడల్ పెట్టే దగ్గర బందోబస్తు వేసుకోవాలి ప్రొసెషన్ రూట్ లో వేసుకోవాల్సి ఉంటుంది నిమజ్జనం ఎక్కడైతే నిమజ్జనం చేస్తామో అక్కడ కూడా బందోబస్తు వేసుకోవాల్సి ఉంటుంది మీరు ఏదైనా కానీ పబ్లిక్ కి మీడియా ద్వారా మేము చెప్పగలం ఏంటంటే మీరు ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నారో మాకు ముందస్తు సమాచారం ఇవ్వాలని మేము వాడు రిక్వెస్ట్ చేస్తాం అండ్ గణపతి పండుగ త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ సెవెన్ డేస్ చెప్పుకుంటారు డిపెండ్స్ వాళ్ళు ఉన్న కండిషన్స్ ఆ టైంలో డీజీస్ మాత్రం అలో లేదు ఫైర్ క్రాకర్స్ బ్లాస్ట్ చేయడం వంటి కూడా నిషేధం వాళ్ళు ఎవరైతే మా దగ్గరకి విజ్ఞప్తి కోసం వస్తారో పర్మిషన్ కోసం వస్తారో వాళ్ళు కూడా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా క్లియరెన్స్ తెచ్చుకోవచ్చు చాలా మంది దేవుని పాటలు ఇంకొకటి ఇతర ఇతర పెట్టుకుంటారు అవి కూడా ఏంటంటే ఈవినింగ్ టెన్ వరకే ఉండాలి మళ్ళీ మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేస్తాం ఓకేనా సో నైట్ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ సౌండ్ సిస్టమ్ కానీ ఇవి ఉండదు కమిటీస్ మాత్రం సపోజ్ ఈ గణపతి రిలేటెడ్ కమిటీస్ ఉంటారు కదా వాళ్ళు కూడా ఒకసారి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కుదిరితే వాళ్ళతో కూడా మేము మీటింగ్ పెడతాము అండ్ వాళ్ళు కూడా వాలంటీర్స్ని కూడా పెట్టుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం మీ మీడియా పొలిటికల్ కానీ కమ్యూనల్ కానీ ఫ్లాగ్స్ కావచ్చు లేకపోతేటన్ గా బ్యానర్స్ కావచ్చు ఫ్లెక్సెస్ కావచ్చు ఏది ఉండదు